Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లున్నాయా? ఉంటే మీరు లక్షాధికారైనట్టే. అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు తప్పకుండా చూడండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడు మా ఛానల్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మీ దగ్గర పాత కాయిన్స్, పాత నోట్లుంటే దాని ద్వారా మీరు చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు. మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ వీడియోలో ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కు మీరు కాల్ చేస్తే బయ్యరే మీ ఇంటికి వచ్చి కాయిన్స్ తీసుకొని డబ్బులు మీకు ఇస్తారు. చాలామంది బాయ్స్కి కాంటాక్ట్ వాళ్ళకి చాలా నోట్లు కావాలని చెప్పారు. దీని ద్వారా మీరు ఎన్నో లక్షలు సంపాదించుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ 5 రూపాయల నోటుపై ఉన్న ట్రాక్టర్ నోట్ కూడా తీసుకుంటారు. ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంటుంది. దాంట్లో ఆ కాయిన్ని మరియు నోట్ని పెట్టి ఆ కాయిన్ నోట్ నిజమైనదా కాదా అని చెక్ చేస్తారు. మీ ఇంటికి వచ్చి ఆ కాయిన్ని నోట్ని చెక్ చేస్తారు. ఒకవేళ అది డూప్లికేట్ అయితే మీకు ఆ కాయిన్ని రిటర్న్ చేస్తారు. 5 రూపాయల నోట్ చాలా డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. అది మీ దగ్గర 5, 10 ఎన్ని ఉన్నా కానీ తీసుకుంటారు. నోటికి 1,00,000 రూపాయలు డిమాండ్ ఉంది. మన ఈ వీడియోలో చూస్తున్నట్టయితే 5 రూపాయల నోట్లు వేరే వేరే డిజైన్ ఉన్నాయి. ఒక నోట్ పైన అశోక బొమ్మ, మరో నోట్ పైన గాంధీజీ బొమ్మ కనిపిస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ రెండు నోట్స్ ఉంటే మీరు లక్షాధికారులు అవుతారు. మీరు కేవలం ఈ నెంబర్కు కాంటాక్ట్ అవుతే వాళ్ళే మీకు డబ్బులు ఇచ్చి నోట్లు తీసుకుంటారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ దాంట్లో 2 రూపాయల నోట్ గురించి చెప్పుకుందాం. నోట్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాం. రెండు ఫైల్ నోట్లో కూడా రెండు వేరే వేరే రకాల నోట్లు ఉన్నాయి. ఒకటి టైగర్ బొమ్మ ఉన్నది, మరొకటి శాటిలైట్ ఉన్న నోట్. ఫ్రెండ్స్, టైగర్ బొమ్మనున్న నోట్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ నోట్ పైన 2 లేదా 3 లక్షలు మీరు సేల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర శాటిలైట్ బొమ్మ ఉన్న నోట్ ఉంటే దానిపై మీరు 50,000 వరకు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మరో నోటు గురించి తెలుసుకుందాం. మీ దగ్గర 786 ఉన్న సీరియల్ నెంబర్ మీ దగ్గర ఉంటే అది 2 రూపాయల నోటు కానీ, 5 రూపాయల నోటు కానీ, 500 రూపాయల నోటు కానీ, 2000 నోటు రూపాయలు కానీ, మీ దగ్గర ఏది ఫ్యాన్సీ సీరియల్ నెంబర్ ఉంటే దానికి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. నోట్లు సేల్ చేయడం ద్వారా మీకు 1,00,000 నుంచి 2 లక్షల వరకు డబ్బులు సంపాదించుకోవచ్చు. సీరియల్ నెంబర్ డబుల్ టైం వస్తే ఆ నోట్కి పైన మరింత ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని కాయిన్స్ కనిపిస్తున్నాయి. అదే రిజర్వ్ నుంచి వచ్చిన కాయిన్స్. ఫ్రెండ్స్, మీ దగ్గర Reserve Bank of India coins ఉంటే అవి మీరు సేల్ చేసి 75,000 నుంచి 1,00,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక్క రూపాయి నోటు గురించి మాట్లాడుకుందాం. ఈ ఒక్క రూపాయి నోట్ పైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని రాయబడి ఉంటుంది. చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఒక్క రూపాయి నోటు, రిపీట్, ఈ ఒక్క రూపాయి నోట్ను సేల్ చేసుకుంటే 2 లక్షల వరకు మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్? మీ దగ్గర ఉన్న పాత కాయిన్లో నోట్లను తీసుకొని ఈ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మీ కాయిన్స్ సేల్ చేసుకోవచ్చు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.